భగవంతుడికి భక్తుడికి మధ్యలో అంబిక దర్బార్ అది అగరబత్తి లాగా ఓ పని అయితే చేస్తా కదా. నేను కాలొచ్చు, కానీ భగవంతుడికి చేరవేస్తా, మీ యొక్క విన్నపం కొట్లాడతా. మరియు ఆత్మీయ సమ్మేళనానికి ఏదైతే బడ్జెట్ కావాలన్నా, గీత కార్మికులకు యాక్సిడెంట్ పాలసీ కావాలన్నా, అగ్రకుల పేదలకు రిజర్వేషన్ కావాలన్నా, బీసీలకు సమన్యాయం దక్కాలన్నా, అన్నిటికీ political power is most important. రాజకీయ అధికారం అన్నిటినీ నిర్ణయం చేస్తుంది. సోయలేని ఓటర్. ఒకరోజు ఓట్లు నమ్ముకున్న వాళ్ళు బాసులు అవుతారు, ఓట్లు అమ్ముకున్న వాళ్ళు బానిసలు అవుతారు. Simple philosophy, simple philosophy. ఎవరైతే జెండా కంటే ఎక్కువ ఎజెండాకి ఇంపార్టెన్స్ ఇస్తారో, పార్టీ కంటే పర్సనాలిటీకి ఇంపార్టెన్స్ ఇస్తారో ఆ సమాజం బాగవుతుంది. చూడండి, వారి policy cooperative system, corporate system తలదన్నేలాగా ఎదగాలి. అంటే దాని ఆలోచన విధానం ఉందా లేదా? ఆలోచన విధానంలో రేపు ప్రతి ఒక్క గ్రామంలో కోఆపరేటివ్ సొసైటీ ఉండాలి, ప్రతి ఒక్క వృత్తి కోఆపరేటివ్ సొసైటీ ఉండాలి, ప్రతి ఒక్క ప్రొఫెషన్ కోఆపరేటివ్ సొసైటీ ఉండాలి, ఫార్మర్ ప్రొడ్యూసింగ్ ఆర్గనైజేషన్ ఉండాలి, క్లస్టర్స్ డెవలప్ కావాలి, క్లస్టర్స్గా పైకి రావాలి, మత్స్య కార్మికుల సొసైటీస్ పైకి రావాలి అని మోడీ థింకింగ్ ఉంటే, ఈ యొక్క సంకుచిత రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎంతసేపు power, power, power. Congress మేనిఫెస్టోలో ఒక్క లైనే ఉంది, అంతేనా? ఏమన్నా సపరేట్ ఉందా? కేవలం వన్ లైన్ నేను చదివినా, చేనేత కార్మికులకు నూలు ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం, ఒక్క లైనే. కానీ మన వాళ్ళు ఎంతమంది ఆ లైన్ చూసారు? బూర నర్సయ్య గౌడ్ నిబద్ధత కలిగిన వ్యక్తి, ఆత్మీయతో పనిచేసే వ్యక్తి, రాజకీయ అవసరాల కంటే మీరు ఆర్థికంగా స్థిరపడాలి, ఎదగాలని తపన పడే వ్యక్తి. అందుకొరకు బూర నర్సయ్య గౌడ్ మీరు భారీ మెజార్టీతో గెలిపిస్తే నిబద్ధతతో పనిచేస్తారు. కేవలం రాజకీయం కొరకు పనిచేయడు, నిబద్ధతతో పనిచేయడం జరుగుతుంది. ఎందుకంటే నిబద్ధత ఉంటే మిగతా అవుతుంది. ఆనెస్ట్గా ఉండి పనిచేస్తే కొన్నిసార్లు మనం చేయాలనుకునే చేయలేకపోవచ్చు. నేను ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి కాదు కదా, నా మనసులో ఎన్నో చేయాలని ఉంటుంది, కానీ చేయగలమా? కానీ నేను భగవంతుడికి భక్తుడికి మధ్యలో అంబిక దర్బార్ అది అగరబత్తి లాగా ఓ పని అయితే చేస్తా కదా. నేను కాలొచ్చు, కానీ భగవంతుడికి చేరవేస్తా మీ యొక్క విన్నపం, కొట్లాడతా. కొట్లాడటంలో బూర నర్సయ్య గౌడ్ never will back down. ఒకటి గుర్తుపెట్టుకోండి. చాలా మంది బూర నర్సయ్య గౌడ్ సౌమ్యుడు అంటే నేను సౌమ్యుడు. నేను చిన్నప్పటి నుంచి మీరు ఎట్లా అంటే కఠినంగా ఉండే అవకాశం అవసరం ఉంటే ఖచ్చితంగా కఠినంగా ఉంటాను. ఈ వికాస్, సబ్కా ప్రయాస్, సబ్కా విశ్వాస్. మనం ఓన్లీ మే 13th వరకే మన ఈ గొడవలు. 13 తర్వాత పార్టీ ఏదైనా సమస్యలకు మోడీ గారు స్పందిస్తారు. ఇక మనకు ఈ మన నాయకులు ఎట్లా ఉంటారు, రాజకీయ నాయకులు గల్లీలో తిడతారు, ఢిల్లీలో కాళ్ళు పట్టుకుంటారు. గల్లీలో మీసాలు తిప్పుతారు, తొడగొడతారు. ఒక అతను మోడీ కేడీ అన్నాడు, పోయిండు. ఈ మధ్య ఈయన మొదలు పెట్టిండు. అట్లాంటి సంభాషణ ప్రధానమంత్రి గురించి చాలా అవివేకమైనటువంటి సంభాషణ. ఇకపోతే దేశం గురించి, మోడీ గారి గురించి మూడే ముక్కలు చెప్తాను. మీరు రామాయణం మూడు ముక్కలు చెప్పాలంటే చాలా ఈజీ, అందరు చెప్తారు. కట్టే, కొట్టే, తెచ్చే. మోడీ గారి గురించి చెప్పాలంటే నేను మూడు ముక్కలు చెప్తాను. ఈ మూడింటికి కట్టుబడినటువంటి వ్యక్తి మోడీ గారు. అందుకొరకు ఢిల్లీలో ఆయన ఉండాలి, భువనగిరిలో బూర ఉండాలి. నేను చెప్పాలంటే ఇది చెప్పిస్తా, పాపం ఆ భ్రమలో వాళ్ళు తిరుగుతున్నారు. అందుకని దయచేసి విజ్ఞప్తి ఏంటంటే, మన చేనేత కళాకారులకు, పద్మశాలీల హక్కులకు రాజకీయ అవసరాల కొరకు కావచ్చు, లేదా వృత్తిపరమైన కావచ్చు, పవర్లు కొరకు కావచ్చు, దేనికైనా ముందుండి పోరాడే వ్యక్తి బూర నర్సయ్య గౌడ్. ఒకటి మాత్రం నాకు నేను పొగడేసుకునే అలవాటు నాకు జీవితంలో లేదు, కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను. కేవలం తెలంగాణ రాష్ట్రంలో అట్టడుగు వర్గాలని భయం లేకుండా, భ్రాంతి లేకుండా వాయిస్ వినిపించే గొంతు ఏదైనా ఉంటే అది బూర నర్సయ్య గౌడ్ మాత్రమే అని చెప్తాను. ఇంకోటి నా ఫిలాసఫీ ఒకటి, ABCD, all backward classes for development. అది ఎస్సీ కావచ్చు, ఎస్టీ కావచ్చు, బీసీ కావచ్చు, ఈబీసీ కావచ్చు. ఎందుకంటే ఇదొక ఫిలాసఫీ. ఇంకో నా రాజకీయ ఫిలాసఫీ ఏంటంటే, నా రాజకీయ లక్ష్యం కూడా నాణ్యమైన ప్రభుత్వ విద్య, వైద్యం ప్రభుత్వం ఇస్తే ఉచితాలు పెద్ద అవసరం లేదు అని నా యొక్క లక్ష్యం. అందుకొరకే కష్టపడి 4 ఏళ్ళు కొట్లాడి మెప్పించి ఒప్పించి ఎయిమ్స్ తెచ్చాను. ఈరోజు మన ఎయిమ్స్ ఎంత పెద్దదో మీకు తెలియదు. ఒకసారి వికాస్ యాత్ర తీసుకుపోతా. అపోలో హాస్పిటల్ అతిపెద్ద ప్రైవేట్ హాస్పిటల్ తెలంగాణ, అది 20 ఎకరాలు ఉంటుంది. మన ఎయిమ్స్ 220 ఎకరాల్లో ఉంటుంది.
అపోలో హాస్పిటల్ ఒక మేజర్ ఆపరేషన్ అయితే 10 లక్షలు అయింది అనుకోండి, మన ఎయిమ్స్లో 10 రూపాయల నుంచి మ్యాక్సిమం 10,000 రూపాయలు అయిపోతుంది. అపోలో హాస్పిటల్లో మేనేజ్మెంట్ కోటా డాక్టర్లు చాలా మంది ఉంటారు. మన ఎయిమ్స్లో ప్యూర్ మెరిట్ కోటా డాక్టర్స్ మాత్రమే ఉంటారు. ప్యూర్ మెరిట్ నుంచి కష్టపడి చదువుకున్న డాక్టర్లు మాత్రమే ఉంటారు. అందుకని దయచేసి నన్ను అర్థం చేసుకోండి, నిబద్ధత చూసుకోండి. మరో కొండా లక్ష్మణ్ బాపూజీ నాకు ఆదర్శం. ఆయన మార్గంలో నేను నడుస్తున్నాను, సర్వాయి పాపన్న మార్గంలో నడుస్తున్నాను. దయచేసి నాకు మీరు బలం ఇవ్వండి, మీరు నాకు బలంగా ఇవ్వండి. మీ యొక్క సమస్యలు తీర్చడానికి సర్వశక్తులు వడ్డీ నేను ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. Thank you.